ఈ రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయమంతా కూడా అర్థమవుతుంది. ఈ వీడియోకి లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. నవంబర్ ఇరవై గురువారంతో కూడిన అమావాస్య వచ్చింది. ఎప్పుడైనా సరే అమావాస్య తిథి గురువారంతో కలిసి వస్తే చాలా శక్తివంతమైన రోజుగా పండితులు చెబుతూ ఉన్నారు. గురువారంతో కూడిన అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటింది. ఎప్పుడైనా సరే అమావాస్య తిథి గురువారంతో కలిసి వస్తే చాలా శక్తివంతమైన రోజుగా పండితులు చెబుతూ ఉన్నారు. గురువారంతో కూడిన అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటిస్తే జన్మజన్మల పాపాలు, దోషాలను తొలగించుకోవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. నవంబర్ ఇరవయో తేదీ గురువారంతో కూడిన అమావాస్య రోజు సూర్యోదయానికి పూర్వమే తలస్నానం చేయాలి. తలమీద నీళ్లు పోసుకోవాలి. తలంటు స్నానం చేయకూడదు. తలస్నానం చేసిన తర్వాత పూజామందిరంలో దీపాన్ని వెలిగించాలి. పూజాగదిలో దీపం వెలిగించిన తరువాత లక్ష్మీదేవికి మిరియపు గంధాన్ని సమర్పించాలి. మిరియపు గంధము అంటే ఏమిటి అంటే, ఒక మిరియపు గింజను తీసుకుని దాన్ని నీళ్లలో తడిపి గంధంలాగా అరగతీస్తే మిరియపు గంధం వస్తుంది. ఆ మిరియపు గంధాన్ని మీ ఇంట్లో పూజామందిరంలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్టు పెట్టాలి. లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తొలతూగుతుంది. అలాగే అమావాస్యనాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం మనపై కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారట. అలాగే పూజ చేసుకున్నాక అంటే దీపం పెట్టిన తర్వాత మీ గృహంలో ఏదో ఒక మూల గాజుగ్లాసు పెట్టి ఆ గాజుగ్లాసులో నీళ్లు పోసి ఆ నీళ్లల్లో రాళ్ల ఉప్పు కలపాలి. రాళ్ల ఉప్పు కలిపిన గాజుగ్లాసు నీటిని హాల్లో గుమ్మానికి ఒక మూల లోపలవైపు పెట్టాలి. గురువారం అమావాస్య రోజు అలాగే ఉంచి మరుసటి రోజు ఆ నీళ్లను ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు పోతుంది, కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజున బియ్యపు పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయటం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సులతో మన కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే గురువారంతో కూడిన ఈ అమావాస్య రోజు దేవతా వృక్షాలకు అంటే రావిచెట్టు, మర్రిచెట్టు, వేపచెట్టు, జమ్మిచెట్టు, తులసి చెట్టు వంటి వృక్షాలకు నీళ్లు పోసి దీపం పెడితే చాలా మంచిది. ఈరోజు ఇలా చేస్తే జన్మజన్మల పాపాలు, దోషాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే సాయంకాలం పూట ఇంటి ముందు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలంటే, తమలపాకులు ఇంటి గుమ్మం ముందు ఏర్పాటు చేసి ఆ తమలపాకుల మీద రాళ్ల ఉప్పు పోసి ఆ రాళ్ల ఉప్పు మీద నల్ల నువ్వులు వెయ్యాలి. ఆ రాళ్ల ఉప్పు మీద ఒక కొత్త మట్టి ప్రమిద పెట్టి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి రెండు లేదా మూడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. సాయంకాలం పూట ఇలా గుమ్మం ముందు దీపం పెడితే ఇంటికి ఉన్న దృష్టిదోషాలు, శత్రుబాధల నుంచి బయటపడవచ్చు.
అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండటం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం. అమావాస్యనాడు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలు పోగొట్టుకునేందుకు చేపలకు ఆహారాన్ని వేయడం మంచిది. గురువారంతో కూడిన అమావాస్య రోజు అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా జాతక దోషాలన్నీ తొలగిపోతాయని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే గురువారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈ రోజు మీకు దగ్గరలో ఉన్న గ్రామదేవతలను దర్శనం చేసుకుని వీలైతే గ్రామదేవతలకు నిమ్మకాయల దండను సమర్పించండి, లేదా గ్రామదేవతల దగ్గర నిమ్మ దీపాలు వెలిగించండి. ఇలా చేయటం వల్ల కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోయి గ్రామదేవతల అనుగ్రహాన్ని పొందుతారు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. ఇంటికి ఈశాన్యంలో ఆవునెయ్యితో దీపం వెలిగిస్తే ఎంతో మంచిది. గ్రామదేవతలకు గురువారంతో కూడిన అమావాస్య రోజు బెల్లం దోసెను కాని, పులగం కాని, పెరుగన్నం కాని నివేదించి దాన్ని అక్కడ అందరికీ పంచిపెట్టి మీరు ప్రసాదంగా స్వీకరిస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే గురువారంతో కూడిన అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి నిమ్మకాయ పులిహోరను దేవాలయ ప్రాంగణంలో కాని లేదా ఎక్కడైనా సరే పదకొండు మందికి పంచిపెట్టండి. దానివల్ల రాహుకేతు దోషాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే గురువారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి దుర్గా ఆలయ దర్శనం కాని, కాలభైరవ ఆలయ దర్శనం కాని, శివాలయం దర్శనం కాని, ఆంజనేయస్వామి ఆలయ దర్శనం కాని ఖచ్చితంగా చేసుకోండి. గురువారంతో కూడిన అమావాస్య రోజు ఏ ఆలయ దర్శనం చేసుకున్నా, అక్కడ పూజ చేయించుకున్నా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అమావాస్య రోజు వివాహం, గృహప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయటం నిషేధం. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. అమావాస్య రోజు వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. అమావాస్య తిథినాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఖాళీ చేతులతో తిప్పి పంపకండి. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంతవరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవటం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కనుక అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రించకపోవటమే మంచిది.
అమావాస్య రోజు రాత్రి భోజనం చేయుట కూడా దరిద్రహేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఫలాహారాలను తీసుకోవటం ఉత్తమం. అమావాస్య రోజు గడ్డం తీసుకోవటం, జుట్టు కత్తరించుకోవటం, గోర్లు కత్తరించటం చేయరాదు. ఇలా చేస్తే దరిద్రానికి దారితీస్తుంది. అమావాస్య రోజు భార్యాభర్తలు శృంగారంలో పాల్గొనరాదు. అమావాస్య రోజున కొత్త పనులను, శుభకార్యాలను చేయరాదు. అదేవిధంగా కొనసాగుతున్న పనులను నిలపరాదు. అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణమివ్వాలి. పూర్వీకుల పేర్లతో దానం చెయ్యాలి. ఈ రోజు పేద ప్రజలకు దానం చెయ్యండి. అలాగే మీకు దగ్గరలో కాళికా అమ్మవారి ఆలయం ఉంటే కాళికా అమ్మవారి దగ్గరికి వెళ్లి నిమ్మకాయల దండ సమర్పించండి. దానివల్ల ఎదుటివాళ్ల ఏడుపులు, కనుదృష్టి, శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. గురువారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. నిమ్మకాయలు నరదృష్టి నుంచి దూరం చేయటానికి అత్యంత శక్తివంతంగా ఉపయోగపడతాయని సూచించబడింది. ఇక శక్తివంతమైన అమావాస్య రోజు నరదృష్టి పోవటానికి చేయవలసిందల్లా నిమ్మకాయలు నాలుగు భాగాలుగా కోసి తమలపాకు మీద కాస్త ఉప్పు వేసి ఆ నిమ్మకాయ ముక్కలు ఉంచి పసుపు కుంకుమలు వేసి పెట్టాలి. సాయంత్రం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు ఇలా ఇంట్లో ఒక మూలన పెట్టడం వల్ల మీకు ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, మీ పైన ఉన్న నరదృష్టి అంతా కూడా పోతుంది. మిమ్మల్ని పట్టిన దరిద్రం కూడా వదులుతుందని పెద్దలు చెప్తున్నారు. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. అమావాస్య తిథిలో కొన్ని నియమాలు పాటించడం ముఖ్యం. మీరు ఈ రోజున మరిచిపోయి కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకండి. ఈ రోజు మద్యం లేదా మాంసాన్ని తీసుకోవద్దు. అమావాస్య సాయంత్రం రావి చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగిస్తే శుభఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి.